Hi, welcome to Aarush Eduzone. మరి AP High Court ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం మనం ప్రతిరోజు కూడా జీకే క్లాస్ అయితే చేస్తున్నాం. ఇది ఏపీ హైకోర్టుకు మాత్రమే కాదు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం చేయబోయేటువంటి టాపిక్ భారతదేశ శాస్త్రీయ నృత్యాలు. మరి ఇండియన్ మనకి డ్యాన్స్ ఫామ్స్ అని క్లియర్గా మనకు సిలబస్లో మెన్షన్ చేశారు కాబట్టి ఇందులోంచి డైలీ మనకి మినిమం 2 క్వశ్చన్స్ అనేటువంటి వస్తున్నాయి కాబట్టి టాపిక్ ప్రాధాన్యత దృష్ట్యా మనం మూడో వీడియో అయితే చేస్తూ ఉన్నాం. మరి ప్రీవియస్ వీడియోస్ కావాలనుకున్నప్పుడు మన AP High Court వీడియోస్ అన్నీ కూడా క్లాసెస్ అన్నీ చూడండి. మరి అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా మీకు అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ప్రతిరోజు కూడా ఏపీ హైకోర్టుకు సంబంధించి ఫ్రీ లైవ్ టెస్ట్ సిరీస్ అయితే మనం క్లాస్ రూపంలో కండక్ట్ చేస్తున్నాం ఒక వినూత్నంగా. మరి ఈ యొక్క ఫ్రీ లైవ్ టెస్ట్ సిరీస్ మీరు పొందాలంటే సింపుల్గా మరి యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. రాత్రి 9 గంటలకు ప్రతిరోజు AP High Court free live test series అయితే ఉంటుంది. ఇక దీంతో పాటుగా మీకు Aarush Eduzone యాప్లో the best bit bank కేవలం 200 రూపీస్, AP High Court syllabus మొత్తం కవర్ అవుతుంది. అదేవిధంగా the best test series 250 rupees, అదేవిధంగా the best classes 500 రూపీస్కే అందిస్తున్నాం. మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ తీసుకోండి, లేదా ఫ్రీ క్లాస్ కూడా రాత్రి 9 గంటలకు ఉచితంగా కూడా చూడవచ్చు, లైవ్ టెస్ట్ సిరీస్ అనమాట. సో మరి అదేవిధంగా మన Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే 2 ఇయర్స్ ప్రోగ్రాంలో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. మన శాస్త్రీయ నృత్యాలకు సంబంధించి థర్డ్ పార్ట్లో ఒడిస్సీ నాట్యంలో సాధారణంగా ఉపయోగించేటువంటి వాద్య పరికరం ఏది? ఒడిస్సీ నృత్యం ఏదైతే ఉంటుందో ఈ ఒడిస్సీ నృత్యంలో సాధారణంగా ఒక వాద్య పరికరాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, ఒడిస్సీ నృత్యంలో ఉపయోగించేటువంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఏది? మరి ఆన్సర్ నేను చెప్పకముందే మీరు గెస్ చేసి ఎన్ని కరెక్ట్ అయినాయి అవుట్ ఆఫ్ 15 క్వశ్చన్స్ కానీ మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఒడిస్సీ నృత్యంలో ఎక్కువగా ఉపయోగించేటువంటి నృత్యం మన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ మనకి ఫకావజ్ అనేటువంటిది సరైనటువంటిది అనమాట. మరి వివరాలకు వెళ్ళినట్లయితే మరి ఒడిస్సీ నృత్యంలో ప్రధానంగా ఫకావజ్ అనేటువంటి దాన్ని వాడతారండి. మంజీరా మరియు సితార్ కూడా వీటికి సహాయ పరికరాలుగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా వాడేటువంటిది మనకి ఏంటంటే ఫకావజ్ అనేటువంటి పరికరం. ఇది భారతదేశ, ఉత్తర భారతదేశ, నార్త్ ఇండియాలో మ్యూజికల్ శైలికి అనుగుణంగా మనకి వాద్య పరికరం అయితే ఉంటుందన్నమాట. ఆ మృదంగం మనకి సౌత్ ఇండియాలో ఫేమస్ అయితే ఫకావజ్ అనేటువంటిది నార్త్ ఇండియా. ఇదే మృదంగం మనకి కూచిపూడి నృత్యంలో ఎక్కువగా వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్ అనమాట. సో ఇక్కడ ఎక్కువగా ఇది వాడుతుంటారు. ఆ మృదంగం ఒడిశాలో సాధారణంగా కనపడదు, పకావజ్ మనకి కనపడుతూ ఉంటుంది అనమాట. సో మరి ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మణిపూరిలో శివుడు మరియు పార్వతి ఇద్దరి నృత్యానికి సంబంధించి, శివ పార్వతుల నృత్యానికి సంబంధించి ఏర్పడినటువంటి ఒక నృత్య రూపకం ఇందులో ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి మణిపూరి రాష్ట్రంలో ఈ విధంగా ఏర్పడినటువంటి నృత్య రూపకం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో correct answer Manipuri. Manipuri is right answer అండి. సో మరి వివరాలకు వెళ్ళినట్లయితే మణిపురి నృత్యం మణిపూర్ రాష్ట్రానికి చెందినటువంటి శాస్త్రీయ నృత్యం అండి. ఇది రాసలీల శైవ సాంప్రదాయాలను కలిగి ఉంటుంది. శివపార్వతుల తాండవం మరియు లాస్య నృత్యం రెండింటిని కూడా ఇక్కడ ప్రదర్శిస్తారనమాట. సో మరి ఈ నృత్యంలో మనకి శివపార్వతుల నృత్యానికి సంబంధించింది కాబట్టి ఇది మణిపూర్ is right answer. ఇక కథక్ నాట్యంలో నర్తకి మరియు తబలా వాద్యకారిణి మధ్య పోటీ ప్రదర్శనలు ఏమంటారు? కథక్ అనేటువంటి నాట్యం ఏదైతే ఉందో ఈ నాట్యంలో నర్తకి డ్యాన్స్ చేసేటువంటి నర్తకి, దాంతోపాటు ఇక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ వాయించే తబలా వాయించేటువంటి వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరికి మధ్య ఒక పోటీ ఉంటుందన్నమాట. ఎలా అంటే అతను తబలాకు అనుగుణంగా ఈమె డ్యాన్స్ వేయడం, ఈమె డ్యాన్స్ భంగిమలకు అనుగుణంగా అతను తబలా వాయించడం అనేటువంటి ఉత్కంఠభరితంగా ఒక పోటీ అనేటువంటిది ఇద్దరి మధ్య ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉండేటువంటి పోటీ ఏదైతే ఉందో దాన్ని ఏమని పిలుస్తారు అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే జుగల్ బందీ అని పిలుస్తారండి. జుగల్ బందీ. మరి వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కథక్ నృత్యంలో జుగల్ బందీ అంటే నర్తకి మధ్య వాద్యకారుడికి మధ్య ఒక కళాత్మకమైనటువంటి పోటీ. ఇందులో నర్తకి తబలాకు అనుగుణంగా డాన్స్ వేస్తుంటే తబలా కళాకారుడు నర్తకిపై అనుగుణంగా భంగిమలకు అనుగుణంగా ఆయన వాయిస్తుంటాడు అనమాట. ఇద్దరు ఒకరికొకరు ఇచ్చినటువంటి రిథంకు అనుగుణంగా ప్రతిస్పందిస్తూ ఉంటారనమాట. ఇది చూసే వాళ్ళకి అత్యంత ఉత్కంఠభరితంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మరి జగల్బందీ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక అస్సాంలో వైష్ణవ సంత్ శంకర్దేవ ఇక్కడ ఇచ్చినటువంటి నృత్యాల్లో ఒక నృత్యాన్ని ప్రారంభించాడు. మరి వైష్ణవ సంత్ శంకర్ దేవుడి చేత ప్రారంభించబడినటువంటి శాస్త్రీయ నృత్యం అస్సాంలో ఏది అనేటువంటిది క్వశ్చన్. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక మీరు చూసినట్లయితే ఇచ్చిన వాటిలో Sattriya is right answer. Sattriya is right answer. So మరి సత్రియ నృత్యం అస్సాంలో వైష్ణవ సంత్ శంకర్ దేవ చే ప్రారంభించబడిందండి. ఇది హిందూ ధార్మిక అంశాలను ప్రదర్శిస్తూ ఉంటుంది. ఈ నృత్యం ద్వారా విష్ణువు మరియు అతడి అవతారాలు, దశావతారాల ప్రదర్శన అనేటువంటిది ఎక్కువగా ఉంటుందన్నమాట. పురుషులు ఇది ఎక్కువగా ప్రదర్శిస్తారు. ఇది అన్నిటికంటే కూడా చాలా ప్యూర్ డ్యాన్స్గా, శుద్ధమైన డ్యాన్స్గా మనకి చరిత్రలో ఉందన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మణిపురి నృత్యంలో ముఖ్యంగా ఏ అంశాన్ని ఇక్కడ ఏ ఇతిహాసాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తారు అంటే రామాయణం, మహాభారతం, రాసలీల, పంచతంత్ర. మరి ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క లీలలు ఎక్కువగా ఈ మణిపురి నృత్యంలో ప్రదర్శిస్తారు కాబట్టి మహాభారతం అనేటువంటిది సరైనటువంటిది అవుతుందండి. సో మరి ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చౌ అనేటువంటిది అంటే మాస్క్తో వేసుకునేటువంటి నృత్యం అనమాట. చౌ అనేటువంటి నృత్యము భారతదేశంలో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏ రాష్ట్రానికి చెందినది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. చౌ నృత్యం మనకి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ జార్ఖండ్ అనమాట, సారీ జార్ఖండ్కి చెందినటువంటి నృత్యం ఒక జానపద నృత్యం. ఇక్కడ జార్ఖండ్లోనే మాత్రమే కాకుండా ఒడిశా, పశ్చిమ బెంగాల్లో కూడా ఇది ప్రదర్శించినప్పటికీ జార్ఖండ్కి చెందిన నృత్యంగా దీనికి ఉందన్నమాట. యుద్ధ కళ శైలి ఇక్కడ ప్రదర్శిస్తారు. చౌ అంటే మాస్క్ వేసుకోవడం, ఇక్కడ మాస్క్ ధరించి ఇది ప్రదర్శిస్తుంటారు. ఎక్కువగా ఉత్సవాల దగ్గర, గుళ్ళు దగ్గర దీన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు అనమాట. ధైర్యాన్ని, శౌర్యాన్ని, ఒక వార్ కైండ్ ఆఫ్ డ్యాన్స్ అనమాట ఇది ప్రదర్శించేటువంటి నృత్యంగా చౌ అనేటువంటిది చెప్పుకోవచ్చు. ఇక గర్భ అనేటువంటి నృత్యం మనకి గుజరాత్కి చెందినటువంటి నృత్యం అండి. మరి గర్భ అనేటువంటి గుజరాత్కి చెందినటువంటి నృత్యం ఏదైతే ఉందో ఇది జనరల్గా ఏ సందర్భంలో వీళ్ళు ప్రదర్శిస్తారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే గర్భ అనేటువంటి నృత్యం మనకి గుజరాత్కి చెందినది. ఇక్కడ ఇచ్చినటువంటి పండుగల్లో నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఏవైతే ఉంటాయో ఆ నవరాత్రుల సందర్భంగా ఎక్కువగా ఇది ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఇది దేవీ నవరాత్రులు రాత్రులు ప్రదర్శించబడతారు. అంబికామాతను పూజిస్తారనమాట. మహిళలు ఒక రౌండ్గా వృత్తాకారంగా గిరగిర తిరుగుతూ వీళ్ళు చేస్తుంటారు. చేతుల్లో దీపాలు పెట్టుకొని, చేతుల్లో చిన్న స్టిక్స్ పెట్టుకొని మహిళలందరూ రౌండ్గా డ్యాన్స్ వేస్తూ చేస్తూ ఉంటారనమాట. సో మరి ఇది దేవీ నవరాత్రులు అనేటువంటి సరైన అంటారు. ఇక దాండియా రాస్ అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో దాని యొక్క ప్రధాన నేపథ్యం ఏంటి? దాండియా రాస్ అనేటువంటిది కూడా గుజరాత్కి చెందినటువంటి నృత్యమే. మరి ఎప్పుడు దీని యొక్క ప్రధానమైనటువంటిది అంటే దుర్గాదేవి మరియు మహిషాసురి మధ్య యుద్ధం ఏదైతే ఉంటుందో, మహిషాసుర యుద్ధం, దుర్గాదేవి మహిషాసుర యుద్ధం ఏదైతే ఉంటుందో ఆ యుద్ధ నేపథ్యాన్ని తీసుకొని ప్రదర్శించేటువంటి నృత్యమే దాండియా రాస్. ఇది గుజరాత్కి చెందినటువంటి ఒక నృత్య రూపకంగా చెప్పవచ్చు. సో మరి ఇక్కడ వివరాలు చూసినట్లయితే దాండియా రాస్ కూడా మనకి గుజరాత్ రాష్ట్రంలో పేరు పొందిందండి. చిన్న కర్రలు పట్టుకుని దాండియా పట్టుకుని చుట్టూ తిరుగుతూ దాండియా కొడుతూ ఆడుతుంటారు అనమాట. ఇది దుర్గాదేవి మహిషాసురుడి మధ్య జరిగిన యుద్ధానికి సందర్భంగా ఇది ప్రదర్శిస్తూ ఉంటారు. ఉత్సాహంగా లయగా నవరాత్రులు ఇది తిరుగుతూ చేస్తూ ఉంటారు. ఇది గుజరాత్లో ఫేమస్ అయినప్పటికీ కూడా రాజస్థాన్లో ఎక్కువగా దీన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ఇక మాల్వా ప్రాంతంలో నర్తకులు తలపైన బుడగలతో, మాల్వా ప్రాంతంలో నర్తకులు డ్యాన్స్ వేసేవాళ్ళు తలపైన బుడగలు పెట్టుకుని లయబద్ధంగా చేసేటువంటి డ్యాన్స్ ఏదైతే ఉంటుందో ఆ డ్యాన్స్ పేరు ఏమిటి అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ జువారా, మట్కి, గుమార్, కల్బేలియా అనేటువంటిది ఇచ్చారు. మరి వీటిలో సరైనటువంటిది ఏంటంటే మట్కీ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. మరి వివరాలు చూస్తే మట్కీ అనేటువంటిది మధ్యప్రదేశ్లో మాల్వా ప్రాంతానికి చెందిందండి. ఇందులో మహిళలు తలపై బుడగలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తుంటారు. అది పడకుండా చాలా సమతుల్యత చేస్తుంటారు అనమాట. పంటలు కోసిన తర్వాత ఉత్సాహంగా వీళ్ళు డ్యాన్స్ అయితే ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ఇక మరొకటి నాగినిలా అనేటువంటి వంటి నృత్య చలనాల కోసం పేరు పొందిన కల్బేనియా అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఈ కల్బేనియా నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? నాగినిలా నృత్య చలన, నాగినిలా అంటే ఒక పాము టైప్ ఆఫ్ డ్యాన్స్ మూమెంట్స్తో ఒక డ్యాన్స్ ఏదైతే ఉందో అది కల్బేలియా నృత్యం. ఇక్కడ ఉన్నటువంటి వాటిలో ఏ రాష్ట్రానికి చెందింది అంటే ఇది మనకి కల్బేలియా నృత్యం అనేటువంటిది రాజస్థాన్కి చెందినటువంటి నృత్యంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇది పాముల డ్యాన్స్ను పోలి ఉంటుంది. శరీరం మనకి డ్యాన్స్ మూమెంట్స్ అన్ని కూడా ఒక నాగిని ఎలా అయితే వేస్తుందో అలా వేస్తుంది అనమాట. నర్తకులు పాము విషసానంలో నిపుణులై ఉంటారు, పాములాగా డ్యాన్స్ వేస్తుంటారు. ఇది అహింసాత్మకంగా ఆకట్టుకునే ప్రదర్శన. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే యునెస్కో చేత వారసత్వంగా గుర్తింపు పొందినటువంటి నాట్యంగా కల్బేలియా నృత్యం అయితే ఉంది. పాములాగా నృత్య కళాకారులు డ్యాన్సులు వేస్తుంటారు. ఓకే, ఇక నెక్స్ట్ చూస్తే పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఉల్లాసభరితమైన ప్రజలు చేసేటువంటి నృత్యం ఏది? ఉల్లాసభరితంగా ముఖ్యంగా పంటలు చేతికొచ్చే సమయంలో మహిళలు చేసేటువంటి ఉల్లాసభరితంగా చేసేటువంటి నృత్యం మనకి బాంగ్రా. బాంగ్రా అనేటువంటి నృత్యం ఇది మనకి ఎక్కడ ఉంటుందంటే పంజాబ్లో ప్రదర్శిస్తుంటారనమాట. ముఖ్యంగా పంట కోత వేళకు వస్తుంది. పురుషులు వస్త్రధారణతో, సాంప్రదాయ వస్త్రధారణతో డోల్కీ కొడుతూ డోల్కీకి అనుగుణంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ డ్యాన్స్ అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఇది బాంగ్రా మనకు సంబంధించింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బిహు పండగ సందర్భంగా, బిహు అనేటువంటి ఒక పండగ సందర్భంగా అస్సాంలో కనపడేటువంటి ఒక నృత్య ప్రదర్శన ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ బిహు పండగ సందర్భంగా అస్సాంలో చేసేటువంటి ఒక సాంప్రదాయ నృత్యం ఏంటంటే బగురుంబా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. మరి బహురుంగా అనేటువంటిది బోరో తెగ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ బోరో తెగకు చెందినటువంటి ప్రజలు ఇక్కడ బిహు పండగ సందర్భంగా వీళ్ళు ప్రదర్శిస్తారనమాట. మహిళలు చీరకట్టు వేసుకొని ప్రకృతిని ఆరాధిస్తూ మృదంగాన్ని వాయిస్తూ ఒక వినూత్నంగా చేసేటువంటి నృత్య ప్రదర్శనగా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక సింహపు బొమ్మతో చేసిన మాస్క్, సింహం మాస్క్ వేసుకొని మనకు నృత్యం చేసేటువంటి ఒక different kind of dance form ఏంటంటే సింగీ చామ్. సింగీ చామ్ అనే డ్యాన్స్ ఏంటంటే సింహం మాస్క్ వేసుకొని నృత్య కళాకారులు చేస్తుంటారు. ఈ టైప్ ఆఫ్ డ్యాన్స్ మనకి ఏ రాష్ట్రంలో ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ సింహం సిక్కిం. సింగీ చామ్ అనేటువంటిది సిక్కిం రాష్ట్రానికి చెందినటువంటి నృత్యం. ఇక్కడ హిమాలయ పర్వతాల్లో స్నో లయన్ అనేటువంటి ఒక స్నో లయన్కి అనుగుణమైనటువంటి ఒక మాస్క్ తయారు చేసి నృత్య కళాకారుల మాస్క్ చేసుకుంటూ ముఖ్యంగా బౌద్ధ మత ఉత్సవాల్లో ఈ యొక్క డ్యాన్స్ అనేటువంటి దాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక లాస్ట్ క్వశ్చన్ ఈరోజు క్లాస్కి బుట్ట బొమ్మలు. బుట్ట బొమ్మలు అంటే అతిపెద్ద మాస్క్స్ అనమాట. అతిపెద్ద మాస్క్ వేసుకొని ఒక మ్యూజిక్ అనుగుణంగా లయబద్ధంగా ప్రదర్శించేటువంటి నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? బుట్ట బొమ్మలు అనేటువంటి నృత్యం ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటిది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా పండగల సందర్భంలో, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా పండగల్లో ముఖ్యంగా మరి మిగిలిన జిల్లాల్లో కూడా ప్రదర్శిస్తారు అనుకుంటా. మరి మీ జిల్లాలో బుట్ట బొమ్మలు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పుట్టినటువంటి డ్యాన్స్ ఫామ్ అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి నర్తకులు పెద్ద పెద్ద మాస్క్ బొమ్మలు ధరించి ఈ ఉత్సవాల్లో ప్రజలకు వినోదాన్ని కలిగించే విధంగా ఒక భాషా శబ్దం అనుగుణంగా వాళ్ళు డ్యాన్స్ వేసుకుంటూ ప్రదర్శించేటువంటి నృత్య రూపకమే బుట్ట బొమ్మలు. ఇది మా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి నృత్య రూపకం అనమాట.
సో మరి ఇది ఈ రోజుకు సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మరి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకుని డైలీ ఫ్రీ లైవ్ టెస్ట్ సిరీస్లో అయితే పాల్గొనండి హైకోర్టు ఎగ్జామ్స్ వచ్చేంత వరకు. అదేవిధంగా the best test series, best material, అదేవిధంగా the best classes for AP High Court మనం మాత్రమే లెస్ దాన్ 500 అండ్ 200 రూపీస్కి అందిస్తున్నాం. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. 2 ఇయర్స్ పాటు మాతో ట్రావెల్ చేసి మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని లాంగ్ టర్మ్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.